Hello viewers, welcome back to our channel. How are you all? ఈ వీడియోలో మనం సుభద్ర మరియు అర్జునునికి గల పరిచయం ఏమిటి, వాళ్ళ పరిచయం ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, వాళ్ళ పెళ్ళికి అంకురార్చితం ఎలా జరిగింది అనేది మనం ఇప్పుడు వీడియోలో మాట్లాడుకుందాం. అయితే మనం లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే, పాండవులు మరియు కౌరవులు విద్యను ముగించుకొని హస్తినాపురానికి చేరుకుంటారు. అక్కడ పాండవులు మరియు కౌరవుల సామర్థ్యాన్ని పరీక్షించడానికి చిన్న పోటీ పరీక్షలు నిర్వహిస్తారు. అయితే అందులో భీముడు మరియు అర్జునుడు సమర్థవంతులుగా చూపిస్తారు అందరికీ. అయితే అందులో ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే కర్ణుడు కూడా అందులో వస్తాడన్నట్టు. అయితే అర్జునుడు తన ధనుర్విద్యతో దుర్యోధనుడికి ఇంకా మంచుగడ్డలతో బంధిస్తాడన్నట్టు. అయితే కర్ణుడు ఆ మంచుగడ్డలను విడిపిస్తాడన్నట్టు. అయితే ఇంకా కర్ణుడికి మరియు అర్జునుడికి మధ్యలో పోటీ పరీక్షలు నిర్వహిస్తారు. అయితే ఆ పోటీ పరీక్ష అనేది చాలా సాయంత్రం వరకు జరిగిన ఇద్దరు మాత్రం చాలా సమర్థులుగా పోటీలో పాల్గొంటారు. అయితే చివరి వరకు కూడా ఇద్దరి మధ్యలో ఎవరు గొప్పవారు అనేది బయటపడడానికి ఛాన్సే ఉండదు. ఎందుకంటే వాళ్ళిద్దరు సమర్థులే కాబట్టి. సాయంకాలం అవుతుంది కాబట్టి ఇంకా ఆ రోజు ముగిసిపోతుంది. అయితే తర్వాత రోజు ఏమవుతుంది అంటే, ఇంకా కౌరవులు తమ తండ్రి దగ్గరకు వెళ్తారు, పాండవులు తమ తల్లి దగ్గరకు వెళ్తారు. కౌరవులు మరియు పాండవులు ముందుగా తమ పెద్దలైన భీష్ముడి దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే రాజ్యంలో మొట్టమొదటిగా చేరుకున్న తర్వాత వాళ్ళు మొదటగానే పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. ముందుగా ఇంట్లోకి వచ్చి ఇంకా వాళ్ళతో మాట్లాడారన్నట్టు. సో అలాగా వాళ్ళతోని ఒకసారి మాట్లాడేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుందామని, చాలా రోజులు దూరంగా ఉన్నామని చెప్పేసి ఇంకా భీష్ముడి దగ్గరికి వెళ్తారు. అయితే కౌరవులు మరియు పాండవులు భీష్ముడి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు, ప్రణామములు తెలుపుకుంటారు. మరియు పెద్ద తండ్రి అయిన ధృతరాష్ట్రునికి కూడా ప్రణామములు తెలుపుకుంటారు. అయితే వాళ్ళు ఇద్దరికి ఆశీర్వదిస్తారు, పాండవులు మరియు కౌరవులకు ఆశీర్వదిస్తారు. తర్వాత ఇంకా కౌరవులు వ్యంగ్యంగా ఇలా మాట్లాడతారన్నట్టు, మీరు ఏం మాత్రం మీకు అర్హత ఉందని ఇక్కడికి వచ్చి మీరు ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చారు అని మాట్లాడతారు. అంటే పాండవులు కూడా వారికి తగ్గట్టుగానే సమాధానం చెప్తారు. మీరు పోటీలో ఓడిపోయింది మీరు, అర్హత లేనిది మీకు, అర్హత ఉంది మాకు, మాకు ఆశీర్వాదం తీసుకోవడానికి ఖచ్చితంగా అర్హత ఉంటుంది అని ఇంకా పాండవులు మాట్లాడతారు. అయితే కౌరవులు, మీరు పోటీలో నెగ్గారని ఏ విధంగా చెప్పగలుగుతారు? కర్ణుడికి మరియు అర్జునుడికి జరిగిన యుద్ధంలో ఎవరు గొప్ప అనేది ఇంకా యుద్ధం కాదు, పోటీలో ఎవరు గొప్ప అనేది బయటపడనే లేదు కదా అని అంటారు. అయితే సాయంకాలం ముగిసింది కాబట్టి అలా జరిగింది. యుద్ధంలో ఎవరు గొప్పవారు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది, ఏదో ఒక రోజు కూడా తెలుస్తుంది. అయినా.
కర్ణుడితో నాకు పోలిక ఏంటి అని చెప్పేసి అర్జునుడు మాట్లాడతాడు. అయినా నేను మా అన్నగారు భీముడు నిన్ను ఓడించాము, నువ్వు సమర్థుడు కావు కాబట్టే అలాంటి వారితో సంధి చేసుకొని, సామర్థ్యాన్ని కలిగి ఉన్న వారితో సంధి చేసుకొని ఇంకా ఎక్కడైనా సరే గెలవాలనుకుంటావు. మేము అలా కాదు, స్వతహాగా సామర్థ్యాన్ని మరియు విద్యలను అభ్యసించిన వాళ్ళం అని చెప్పేసి మాట్లాడతారు. అయితే ఇంకా భీష్ముడు అంటాడు, ఇంకా ఈ పోటీ పరీక్షలు అనేవి శాశ్వతం కాదు, ఇంకా ముందు ముందు చాలా వాటిలో మీరు పాల్గొనాలి, అప్పుడు ఎవరి సామర్థ్యం ఎలాంటిదనేది మీకు తెలుస్తుందని భీష్ముడు చెప్తాడు. అయితే అప్పుడు అర్జునుడు అంటాడు, అప్పుడు తెలుస్తుంది అని అంటాడన్నట్టు. నిజంగానే వాళ్ళు సమర్థులు కాబట్టి ఎలాగైనా వాళ్ళు గెలుస్తారు. ఇంకా అసమర్థులు ఎవరంటే కౌరవులు కాబట్టి ఓడిపోతారు కాబట్టి వాళ్ళకు కొంచెం భయంగానే ఉంటుంది. అయితే ఇలా ఇలా మాట్లాడుకొని ఈ ఈ సంభాషణ ముగించుకొని ఇంకా పాండవులు తమ తల్లి అయిన కుంతీదేవి దగ్గరికి వెళ్తారు. అయితే ఇంకా భీముడు తమ తల్లిని తన చేతులతో ఎత్తుకొని వెళ్తాడన్నట్టు. ఎందుకంటే అమ్మ నేనే ముందు నీ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి, నీ చేతి ముద్దలు తిని నీ ఆశీర్వాదం తీసుకొని చాలా రోజులైంది, నిన్ను చూడకుండా చాలా రోజులు మేము బయట ఉన్నాము అని చెప్పేసి చాలా బాధపడతారు భీముడు. అయినా ఇంకా తన అన్నదమ్ములు చాలా ఇంకా నవ్వుతూ తొందరగా వచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా అందరూ కలిసి ఆశీర్వాదం తీసుకొని తమ తల్లితో సంతోషంగా కొంచెం సేపు మాట్లాడి సేద తీరుస్తారన్నట్టు. ఇంకా తమ తల్లి కూడా చాలా సంతోషిస్తుంది, ఇన్ని రోజులు తమ పుత్రులకి దూరంగా ఉన్నందుకు, ఇంకా వాళ్ళు విద్యను ఎలా అభ్యసిస్తారు అని చెప్పేసి చాలా ఆలోచనలతో కూడి ఉన్న తమ జీవితాన్ని ముగించుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళను చూసి తన తల్లి చాలా సంతోషపడుతుంది. సమర్థవంతమైన పిల్లలు నాకు జన్మించారని చెప్పేసి తనలో తాను మురిసిపోతుంది. అయితే తర్వాత ఇంకా వాళ్ళు అటు నుంచి ఇంకా వెళ్తూ ఉంటారు. అయితే ఇంకా ఏమవుతుందంటే పాండవులందరూ కలిసి ఒక కార్యక్రమంకి వెళ్తారన్నట్టు. అక్కడ ఇంకా తమ తల్లి ఎవరంటే కుంతి. కుంతి కృష్ణుడికి అత్తమ్మ అవుతుంది. ఇంకా అయితే అప్పుడు అంటే కుంతీదేవి కృష్ణుడికి అత్తమ్మ అవుతుంది, సుభద్రకు కూడా అత్తమ్మ అవుతుంది. అంటే కృష్ణుడి ఇంటి నుంచి ఆమె ఆడపడుచుగా ఈ హస్తినాపూర్కి వస్తుందన్నట్టు కుంతీదేవి. అయితే ఇంకా సుభద్ర అత్తమ్మ అవుతుంది కాబట్టి అక్కడికి చేరుకుంటుంది సుభద్ర. అయితే సుభద్ర మొదటి నుంచే అర్జునుడిపై మనసు పడి ఉంటుంది. అయితే ఆమె కృష్ణుని చూడాలని, అర్జునుడిని చూడాలని చెప్పేసి ఎంతో ఆశతో ఉంటుంది. అయితే మొదటిసారి అర్జునుడిని చూడగానే ఆమెకు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే ఆమె ముందు నుంచి అర్జునుడి సామర్థ్యాలను మరియు అతను కలిగి ఉన్న గుణాలను మరియు అతను చేసే గొప్ప గొప్ప కార్యక్రమాలను మరియు వాటిని అన్నిటినీ విని చాలా ఆశ్చర్యానికి లోనై తనలో తను అతన్ని ప్రేమిస్తుంది. అతన్ని ఒక్కసారి చూడగానే చాలా సంతోషిస్తుంది. అయితే అక్కడ తనకి వీణ వినాలని ఉంటుందన్నట్టు. అయితే ఇంకా నకులుడు ఇలా అంటాడు, మా అన్నగారు అర్జునుడు ఇంకా వీణ చాలా బాగా ప్లే చేస్తాడు అని అంటారు. అయితే నకులుడు మరియు సహదేవుడు అప్పటికే సుభద్రాదేవి అర్జునుడిపై మనసు పడిందని అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఆమె తన చూపులతోనే అర్జునుని బంధిస్తుంది. అయితే అర్జునుడు మాత్రం అలాంటి ఆలోచనలతో ఉండడు. ఆయన ఎప్పుడు కూడా మామూలుగానే ఉంటాడు. అయితే ఈ విషయాన్ని గమనించిన నకులుడు మరియు సహదేవుడు మా అన్నగారు చాలా వీణను బాగా వాయిస్తారని చెప్పేసి అంటారు. అయితే సుభద్ర కోసం ఇంకా అర్జునుడు కొంచెం సేపు వీణ వాయిస్తాడన్నట్టు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా వీణ వాయించడాన్ని విని చాలా సంతోషపడతారన్నట్టు. అయితే అంత లోపలనే అక్కడికి దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు, భీష్ముడు మరియు కర్ణుడు అందరూ చేరుకుంటారన్నట్టు. అయితే వాళ్ళు కూడా అలా వీణ వాయించడాన్ని చూసి ఆనందపడినట్టు నటిస్తారు, కానీ ఆనందపడరన్నట్టు. వాళ్ళందరూ చాలా వ్యంగ్యంగా మాట్లాడతారన్నట్టు. ఇంకా వీణ వాయించడం అయిపోయిన తర్వాత దుర్యోధనుడు తమ మెడపై ఉన్న ఒక బంగారపు నగను దుర్యోధనుడికి విసిరేస్తాడన్నట్టు. దుర్యోధనుడు దాన్ని పట్టుకుంటాడు. ఎందుకు ఇలా చేసావు దుర్యోధన అంటే, మా రాజ్యంలో ఏదైనా ఇలాంటి పనులు చేస్తే మేము ఇలానే విసిరేస్తాము, మీరు ఇలా వీణ వాయించారు కాబట్టి బహుమతిగా నేను అలా నగలను విసిరేస్తాము, మీరు ఇలాంటి పనులకే బాగా ఉపయోగపడతారని వ్యంగ్యంగా మాట్లాడతారన్నట్టు. అయితే కర్ణుడు మాత్రం ఇంకా చాలా వ్యంగ్యంగా మాట్లాడతారు. ఏమంటారంటే, ఇంకా స్త్రీలను తమ వైపు తిప్పుకోవడానికి మరియు స్త్రీల చూపులు తమ పైన పడడానికి ఇలాంటి పనులు చేయడానికి అర్జునుడు మరియు అతని అన్నదమ్ములు ముందుగా ఉంటారు. ఇవన్నీ ఒక వీరుడి లక్షణాలు కానే కావు అని చెప్పేసి ఇలా వ్యంగ్యంగా మాట్లాడేసరికి అర్జునుడికి కర్ణుడిపై చాలా కోపం వస్తుంది. అయితే ఆయన అతనిపై చాలా కోపంగా ఉంటాడు, కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అయినా కూడా ఇంకా కర్ణుడు ఇలా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. యుద్ధంలో యుద్ధం చేసే లక్షణాలు కానీ సమర్థుడి లక్షణాలు కానీ వీళ్ళకు లేవు. వీళ్ళకు ఎంతసేపు కావాలి అంటే స్త్రీల కోసం వీళ్ళు డ్యాన్స్ కూడా చేస్తారు, నృత్యం కూడా చేస్తారని చెప్పేసి ఇంకా ఇంకా చాలా తమదైన కర్ణుడు తనదైన చెడు మాటలతో చాలా వ్యంగ్యంగా వాళ్ళందరినీ బాధ పెడతాడన్నట్టు. సో ఆ మాటలను తట్టుకోలేక అర్జునుడు కర్ణుడిపై కత్తిని బయటకు తీస్తాడన్నట్టు. అయితే అలా తీయడము చాలా తప్పని వెంటనే ధర్మరాజు చెప్తాడు. అర్జున, నువ్వు చేసేది చాలా తప్పు, అలా చేయకూడదని, కత్తి తీయొద్దు అని చెప్తాడు. అయితే ఇంకా ఆయన అక్కడితో ఆగిపోతాడు. వెంటనే అక్కడికి ధృతరాష్ట్రుడు, భీష్ముడు, శకుని అందరూ చేరుకునగానే శకుని ఈ విధంగా చెప్తాడు, చూడండి ధృతరాష్ట్ర మహారాజా, ఏ విధంగా అర్జునుడు కర్ణుడి పైన కత్తి దూశాడో, ఈ విధంగా చేయడం చాలా తప్పు కదా అని జరిగిన విషయమంతా చెప్తాడు. అయితే వాళ్ళందరూ జరిగిన విషయాన్ని అసలు ఏం జరిగిందో అక్కడ తెలుసుకోకుండానే ఇంకా అర్జునుడే తప్పు చేశాడనుకొని కర్ణుడికి క్షమాపణ చెప్పమని అడుగుతాడన్నట్టు. అయితే ఇంకా ధృతరాష్ట్రుడు మా రాజ్యం తరపున నీకు క్షమాపణ తెలుపుతున్నాను కర్ణ అని అడుగుతాడు. అయితే శకుని మీరెందుకు తెలుపుతారు మహారాజా, తప్పు చేసిన వాళ్ళు క్షమాపణ తెలుపుకోవాలని చెప్పేసి అలా మాట్లాడతాడన్నట్టు. అయితే తప్పు ఏమి లేకపోయినా కూడా ఆ రోజు అక్కడ అర్జునుడు చాలా బాధపడతారు. వాళ్ళ అన్నదమ్ములు కూడా వీళ్ళ వల్ల చాలా బాధ పెడతారు. ఈ విధంగా సుభద్ర వల్ల అర్జునుడిపై ఆ రోజు నిందలు పడతాయన్నట్టు. సుభద్ర కూడా చాలా బాధపడుతుంది. ఇంకా భీష్ముడు కూడా ఉంటాడు, కానీ అతను మొత్తం జరిగింది తెలుసుకోలేడు కాబట్టి ఆ రోజు అలా కొనసాగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో సుభద్ర మరియు అర్జునుల పరిచయం తర్వాత ఏం జరిగింది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారనేది మాట్లాడుకుందాం. అప్పటి వరకు నా వీడియో కోసం
ఎదురు చూస్తూ ఉంటారని, అర్జునుడు మరియు సుభద్రల పరిచయం తర్వాత ఏం జరిగిందనే విషయాల గురించి మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని ఇట్లు మీ యూట్యూబర్.